అందరు ఉన్నారు, అందరి సమక్షంలో మీ సమక్షంలో ఇవాళ రాష్ట్ర కమిటీని ప్రకటించబోతున్నాం. గట్టిగా మీ అందరి అనుమతి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అందులో నామినేషన్లు ఏ కుల సంఘానికి లేని పద్ధతులు మన సంఘానికి ఉన్నాయి, మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ చేస్తున్నాం. డెమోక్రటిక్ వేలో ప్రజాస్వామ్య పద్ధతుల్లో నామినేషన్లు కూడా మనం తీసుకున్నాం. తీసుకుంటే 6 అప్లికేషన్లు వచ్చినాయి, 6 నామినేషన్లు వచ్చినాయి. అందులో గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు కళ్యాణ్ నాయక్ ఒక ఆయన రావాలి, మా వెంకన్న నాయక్ ఒక ఆయన, చెప్పడు కాదు, మా హుసేన్ నాయక్ ఒక ఆయన, తర్వాత శివప్రసాద్ పాపం రాలేదు అతను, గార్ల నుంచి చెప్పును రవి రాథోడ్, రవి సారీ జాడత రవి, వికారాబాద్ నుంచి రవి నాయక్ రావయ్యా, రవి నాయక్, హుసేన్ నాయక్, హుసేన్ నాయక్, ఈ నలుగురు ఐదుగురు శివప్రసాద్, వీళ్ళు ఐదుగురు నామినేషన్ చేసినారు. పోటీ పడ్డారు బాగా, పోటీ పడి మరి నాకు పంచాయతీ తలనొప్పి పెట్టిరు. ఇక ఇప్పుడు ఈ నలుగురు ఏం తక్కువ ఉన్నారా? అందరు సమర్థులేనా కాదా? పర్ఫెక్టేనా కాదా? పర్ఫెక్టేనా? నలుగురు సపోర్ట్ కొడదాం అయితే. నేను కూడా నేనన్నా మీరు నలుగురు కూర్చొని మాట్లాడుతూనే ఏమన్నా చేయరారి మాకు పంచాయతీ లేకుండా అంటే, లేదు లేదన్నా నువ్వే ప్రకటించాలి, నీకు ఎవరి మీద ప్రేమ ఉందో వాళ్ళ పేరు చెప్తావు, వాళ్ళ ప్రేమ ఎవరి మీద ఉందో చూద్దామని పరీక్ష పెట్టి వీళ్ళు. ప్రేమ ఒకరి మీద ఎక్కువ ఒకరి మీద తక్కువ ఉంటుందా? మనకు బిడ్డల మీద తండ్రి ప్రేమ తక్కువ ఎక్కువ ఉంటుందా? ఇద్దరున్నా 10 మంది ఉన్నా ఉంటుందా? ఉంటుందా? ప్రేమ ఉంటుంది. సోదరు నలుగురు అందరు కలిసి మా కమిటీకి స్క్రూటినీ కమిటీ మా అశోకాన్ని పంపితే ఆయన అంతా చెక్ పెట్టి గ్రీన్ సిగ్నల్ పెట్టి మా ఎన్నిక కమిటీకి పంపితే ఎన్నిక కమిటీ నా దగ్గర పంపించింది, ఏం చేయమంటావు అని. మా సైదానాయక్ గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర కన్వీనర్ ఇన్ఛార్జ్ అయినటువంటి సైదానాయక్ గారి ఆధ్వర్యంలో నా దగ్గరికి పంపినాడు. ఈ నలుగురిని ఏమైనా సరి చేద్దామని అంటే మాట్లాడదాం, అందరూ మంచి ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి రెండు రెండు నిమిషాలు ఒక్కొక్క మాట మీ అభిప్రాయం ఈ రాష్ట్ర కమిటీ ప్రకటనకు వింటున్నా కళ్యాణ్, ఈ రాష్ట్ర కమిటీ ప్రకటనకు మీ అభిప్రాయం ఎంకన కానీ మొదలు పెడదాం, ఎట్లా మీ ఒపీనియన్ ఏముంది దాని మీద ఒక్కొక్క మాట మీరు మాట్లాడితే నేను కూడా సంతోషిస్తా, దాని తర్వాత తీర్పు చెప్తా.
सात गोत राठोड, 12 गोत पमार, 3 तख्ते 14 घरेर, 52 पड़ावर्ते, एक जात तुरी तिसे गोदे पूरी सेना राम राम जय सेवालाल। एक जात एक बात एक साथ వర్ధిల్లాలి భూక్య సంజీవ్ నాయక్ గారి నాయకత్వం. సేవాలాల్ సేన కంటే ముందు లంబాడి హక్కుల పోరాట సమితి అది ఏ సంఘమే కామ్ కర్తాని దాదాపుగా 18 సంవత్సరాలు ఏ సంఘమైన పరిచయం కరాన తమ్ముడు ధరావత్ మోతిలాల్ నాయకనే పాదాభివందనాలు చిన్న చిన్న వయసు అయినా కూడా సేవాలాల్ వెంకన్నగా బిరుదు తెచ్చుకున్నా అంతకంటే గొప్ప భాగ్యం లేదన్నా. ఈ రాష్ట్రానికి, ఈ జాతికి సేవాలాల్ సేనలో రాష్ట్ర అధ్యక్ష పదవికి అన్ని అర్హతలు ఉన్నాయి. కానీ ఇక్కడ మేము నలుగురు ఐదుగురము దరఖాస్తు పెట్టి ఒక ఎలక్షన్ పద్ధతిలో, ఎలక్షన్ రాజకీయ పార్టీలో కూడా ఉండదు ఈ విధానం. అది సేవాలాల్ సేనకే సాధ్యం, అది సంజీవ్ నాయక్ సారథ్యంలో సాధ్యం. కాబట్టి మేము దరఖాస్తు చేసుకున్నాం. స్క్రూటినీ అవన్నీ అయిపోయి మీరు ఎవరికి ఇచ్చినా, నాకు ఎటువంటి బాధ్యత ఇచ్చినా ఇవ్వకున్నా సేవాలాల్ వెంకన్నగా బిరుదు ఉంది కాబట్టి ఆ బిరుదు నాకు జన్మ సుకృతం అవుతుంది. ఏ బాధ్యత ఇచ్చినా, చిన్న బాధ్యత ఇచ్చినా జాతి కోసం ఆరు నిమిషాలు పనిచేస్తా, జాతి ఉన్నంత కాలం, నా ప్రాణం ఉన్నంత కాలం జాతి కోసం పనిచేస్తా అన్న మీరు ఇచ్చే తీర్పుకు కట్టుబడి ఉంటా అని చెప్పి తెలియజేస్తున్నా.
జై సేవాలాల్. వర్ధిల్లాలి భూక్యా సంజీవ్ నాయక్ నాయకత్వం. సేన రామ్ రామ్. మా నామ్ బాను హుస్సేన్ నాయక్ సార్, మా భద్రాద్రి కొత్తగూడెం. ఆనాడు భూక్యా సంజీవ్ నాయక్ నాయకత్వమే సుమారు లంబాడి హక్కుల పోరాట సమితి మొదలుకొని ఆ సేవాలాల్ సేన 2015 నుంచి ఆజలంగు సదా కూడా గత బూర్గంపాడ్ మండల అధ్యక్షుడు మొదలుకొని దశాల వారీగా నియోజకవర్గ ఇన్ఛార్జి, జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులుగా, మొన్న రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా కామ్ కర్త కర్తో నిశ్చయంగా సంజీవ్ నాయక్ అడుగుమ జాడారేతాని భద్రాద్రి కొత్తగూడెం జిల్లామా పెద్ద పెద్ద బహిరంగ సభలతో పాటు 2012న కనువిరి రీతిమా 2012 ఖమ్మం బహిరంగ సభ కర్తని దిగడజే సందర్భమా మరి సేవాలాల్ సేన నామ్స్ ప్రకారం మిత్రులు అప్పుడు పెద్దలు సైదానాయక్ గాని, ప్రొఫెసర్ అశోక్ సార్ గాని, సేవాలాల్ సేన మాజీ అధ్యక్షులు కిషన్ నాయక్ గాని, పెద్దలు స్వరాజ్ గారు, మరి రమేష్ గిరి మహారాజ్ గారు వారి ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలు ఒకసారి సేవాలాల్ సేన మరి రాష్ట్ర కమిటీ ఏర్పాటు అనుమతిలో భాగమా గతంలో సదా కూడా నామినేషన్ కాలతానే గతంలో సదా కూడా కిషన్ నాయక్ రాష్ట్ర అధ్యక్షుడు, ఉత్యజన రాష్ట్ర అధ్యక్షుడు కిదే సందర్భం అయితే ఓ పచ్చ హమె సదా కూడా నామినేషన్ ప్రక్రియ తమ కూడా ఇంట్రెస్ట్ తో సీనియర్ గా తమ గాలను కేలేదే హామ్గా ఆశాజీవులుగా జాతి శ్రేయస్సు కోసం పోరాడే భక్తులుగా గత 25 సంవత్సరాల జాతి నిరసన పోరాడే భక్తులుగా హంసే కూడా హమ్ కూడా గాలనుకున్న ఉద్దేశం అయితే ఆ సేవాలాల్ సేన సదా కూడా మార్ నామినేషన్ సదా కూడా సేన పెద్దలు సమర్పణ కింద సందర్భం సార్ మీ సేన గౌరవ పెద్దలు సే నమస్కారం చేయొచ్చు. ఖచ్చితంగా తమ కేం బాధ్యత దోచి ఖచ్చితంగా పార్టీ చాకేతాని తమ సేన మనవి కరుతూ ధన్యవాదాలు కరొచ్చు. జై హింద్.
జై సేవాలాల్, జై సేవాలాల్. భూక్యా సంజీవ్ నాయక్ నాయకత్వం, మరి ఆయన పేరులో ఉన్న పవర్, మరి హైదరాబాద్ సిటీలో నేను ఒక సామాన్యంగా సేవాలాల్ సేనలో ఒక చిన్న గల్లీ నాయకుడిని. నాకు సేవాలాల్ సేన అని అంటేనే తెలియదు, అసలు సంజయ్ నాయక్ అంటేనే నాకు తెలియదు. అట్లాంటి వ్యవస్థలో ఒక మీటింగ్లో కలిసి, తమ్ముడు హైదరాబాద్లో నడిబొడ్డులో ఉంటావు, ఆ గుడిసెలో ఎన్ని సంవత్సరాలు జీవిస్తావు, బయటికి రా అని చెప్తే ఇవాళ ముషీరాబాద్లో 126 కుటుంబాలకు బిల్డింగ్ కట్టించిన ఏకైక వ్యవస్థ నడిపించే ఏకైక నాయకుడు భూక్యా సంజీవ్ నాయక్ అని సగర్వంగా చెప్పగలుగుతా. ఇక్కడ విచ్చేసిన 33 జిల్లాల నుంచి వచ్చిన నాయకులకు ఒక అండగా నేను ఎప్పుడు మీ ముందు ఉంటానని, మరి ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షుడు ఎంతో మంది బాబులు వచ్చారు, సంజీవ్ నాయక్ ఇక్కడే ఉన్నాడు, బాబులు వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. మరి రాష్ట్ర అధ్యక్షుల పదవి ఏంటి? 2 సంవత్సరాల కాలం. మరి 2 సంవత్సరాల కాలం తర్వాత ఇంకో కొత్త అధ్యక్షుడు వస్తాడు కదా. మరి వ్యవస్థాపక సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు ఉన్నప్పుడు వాళ్ళకే ఆ ఫుల్ఫిల్ రైట్స్ ఉంటుంది. మధ్యలో వచ్చిన బాబు వచ్చి ఈ వ్యవస్థ నాది అంటే అది కరెక్ట్ సమాజంలో పద్ధతి కాదు. కాబట్టి అదే రకంగా వచ్చిన నాయకులు ఎంతోమంది వచ్చారు పోయారు, అదే పద్ధతిలో మాకు కూడా అవకాశం ఇవాళ ఈ స్టేజ్ పైన కల్పించిండ్రు. కాబట్టి మేము కూడా రాష్ట్ర అధ్యక్షుడుగా నేను ఖచ్చితంగా కావాలని కోరుకుంటున్నా. మరి గతంలో 3 సంవత్సరాలు కంటిన్యూగా ఈసారి హైదరాబాద్ అధ్యక్షుడుగా కొనసాగుతా ఉన్నా. మరి ఇట్లాంటి అవకాశం ఇచ్చిన మన సేవాలాల్ సేన ఉన్న సైనికులందరికీ ఒకటే సమాధానం చెప్తా, నా లక్ష్యం ఒకటే, హైదరాబాద్ సిటీలో స్లమ్ లేని సిటీగా మన banjara బిడ్డలందరూ డబుల్ బెడ్రూమ్ కట్టించే నా యొక్క లక్ష్యంగా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన నడిబొడ్డులో హైదరాబాద్లో ఉంటా, సేవాలాల్ సేన నాయనకాల సైన్యం ఉంది, ఇక్కడ ఉన్న అతీత మహారాజులందరూ మేధావులు, రాబోయే రోజుల్లో అందరూ మనం ఒక పెద్ద హోదాలో పోగలుగుతున్నాం. కాబట్టి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అన్న, రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరడం తప్పులేదు. మీరు మన ఈ కమిటీ ఏది నిర్ణయించినా మీ ముందు శిరస్సు వంచి ఉంటా, ముందుకు సాగుతాం.
సేన్ రామ్ రామ్, జై సేవాలాల్. స్టేజ్ पर चसे పెద్దలను ఏట్ చేన భియావున భాయిన మహారాజున సేన దశ జోడుతో రామ్ రామ్. సెప్టెంబర్ 5 సెప్టెంబర్ 9 తారీఖు 2015 માં સેવાલાલ સેના કીધે જના તે એ સેવાલાલ સેનામાં મન પરચમ કીધો તો કોણ માર ભિયા અજય ભિયા, કિશન સ્વામી, માર ભિયા ડॉक्टर શંકર ભિયા તો પાટો સેવાલાલ સેના ટ્રેન બુંદો આપણા સંજુ ભિયા, કિશન જાટો કિશન ભિયા સેન ભી રામ રામ કેતો હુઓ. સેવાલાલ સેનામાં ఫస్ట్ एक కార్యకర్తగా वेतो, ओती मा एक జిల్లా స్థాయిमा ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు, वल्लारती రాష్ట్ర అధికార ప్రతినిధితో आज म सेवालाल सेनाना సంఘం ఏర్పాటు करतानेना मार भिया बालगोपाल CI, रतन भिया हमसे खान SI constable training दिने तो 2018 मा 43 नंबर से गवर्नमेंट जॉब है। हम still physical education मा फिट करताने अंदुना अत्रा मनक्यान उपाधि दिने। 2022 मा 2022లో 22 మందికి సెలెక్ట్ అయ్యారు. అదేవిధంగా నలుగురు SI select అయ్యారు. Physical same time lockdown లో యోగా ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. అదే మా తాండల్లో లైబ్రరీ ఏర్పాటు చేసుకొని పిల్లలలో దాదాపు 100 నెంబరు గురుకుల్లో మన సంఘము బేస్ చేసుకొని మనము అందరూ pay back to society అనుకుంటా తండ వాళ్ళు అందరూ కలుపుకొని ఒక సంఘం ఏర్పాటు చేసుకొని ఇది ప్రోత్సాహం చేయడం వలన దానికి పూర్తిగా బాధ్యత మేము ముందుండి ఇంత ధైర్యంగా చేశాము. కాబట్టి నాకు అదే లాక్డౌన్ లో చాలా సేవా కార్యక్రమం చేసినందుకు మాకు నన్ను భారత గౌరవ రత్న శ్రీ అవార్డు ఢిల్లీ వాళ్ళు నాకు డాక్టరేట్ అవార్డు కూడా ఇవ్వడము చాలా సంతోషకరం. ఆ విషయానికి అన్నవారు మా శంకరన్న కూడా ప్రోత్సాహం చేయడము నాకు చాలా సంతోషకరమైన విషయము. నాకు మా వికారాబాద్ జిల్లా వాళ్ళ అజయ్ అన్న, మరి నా టీం బృందానికి విశ్వనాథ్, గోపాల్ మరియు చాలా మంది మా ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేసి ఈ స్థాయికి తెచ్చినందుకు వాళ్లకు రుణపడి ఉంటాను. అదేవిధంగా నేను కూడా ఒక రాష్ట్ర అధ్యక్షునిగా అరుణ్గా అని చెప్పుకుంటున్నాను. పెద్దవాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో వాళ్ళ నిర్ణయం కాదనకుండా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఇంకా ఏ కార్యక్రమం ఇచ్చినా చిన్న కార్యకర్తగా ఉండమన్నా కూడా వాళ్ళ మాట కాదనకుండా అన్ని విషయాల్లో నేను ముందు ఉండి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సేవాలాల్, జై సేవాలాల్. నా పేరు డాక్టర్ జె జటోత్ రవినాయక్.